నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. Guntur కలెక్టరేట్ కార్యాలయాన్ని శనివారం నిరుద్యోగ యువత ముట్టడించింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఇందులో భాగంగా Tdp నాయకులు కనపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ జాబ్ క్యాలెండర్ పేరుతో సీఎం జగన్ నిరుద్యోగ యువతని మోసం చేశారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి చేతగాని సీఎం వెంటనే, నిరుద్యోగుల్ని నట్టేట ముంచిన సీఎం వెంటనే, ఉద్యోగాల కల్పన చేతగాని సీఎం వెంటనే, ఉద్యోగ కల్పన చేతగాని సీఎం వెంటనే, చేతగాని ముఖ్యమంత్రి వెంటనే, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి సీఎం, సీఎం, నిరుద్యోగులను నట్టేట ముంచిన జగన్మోహన్ రెడ్డి, అవినీతి సీఎం, అవినీతి సీఎం.
యువతను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, యువతను మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి, సీఎం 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 సీఎం, యువతను మోసం చేసిన ముఖ్యమంత్రి.
తాడేపల్లి కొంపలో హాయిగా సేద తీరతా ఉన్నాడు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం AndhraPradesh నిరుద్యోగంలో అవినీతిలో నెంబర్ వన్. సిగ్గుపడాలి వైకాపా నేతలు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏపీపీఎస్సి అనేది ఒక్కటంటే ఒక్క ఉద్యోగ భర్తీ చేశారా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో ముద్దులు పెడతా, తల నిమురుతా నిరుద్యోగులందరికీ చెప్పాడు, నేను అధికారంలోకి రాగానే ఏటేటా జాబ్ క్యాలెండర్ అన్నాడు. నాలుగు సంవత్సరాలైంది వచ్చి నిరుద్యోగులంతా కూడా ఏది నాయనా జగన్మోహన్ రెడ్డి నీ జాబ్ క్యాలెండర్ అంటే సాక్షి క్యాలెండర్ చూపెడతా ఉన్నాడు. ఈ సాక్షి క్యాలెండర్ చూడండి చాలు, మీకు ఉద్యోగాలు నేను ఇవ్వలేను, జీతాలు కట్టే పరిస్థితిలో లేను అని చెప్తా ఉన్నాడు. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏపీపీఎస్సీ లక్షన్నర ఉద్యోగాలను భర్తీ చేసింది. ఈ విషయం మీద వైకాపా నాయకులతో బహిరంగ చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని సవాల్ చేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మైక్రోసాఫ్ట్, గూగుల్, క్యాప్ జెమినీ లాంటి పెద్ద పెద్ద సంస్థల్లో వచ్చి సాధారణమైనటువంటి విద్యార్థులు, ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులకు కూడా లక్షల్లో జీతాలు ఆర్జించారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఇంజనీరింగ్ విద్యార్థులంతా ఫిష్ కొట్టుల్లో, మటన్ మాల్స్, మద్యం షాపుల్లో వాలంటీర్లుగా వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. సిగ్గుపడాలి జగన్మోహన్ రెడ్డి, నువ్వు వాలంటీర్ అది ఒక ఉద్యోగమా? మటన్ కొట్టు, మద్యం షాపుల్లో ఐదు వేలకి వాళ్ళని నిలవ నిట్ట నిలువున దోపిడీ చేయటం అదొక ఉద్యోగమా అని అడుగుతా ఉన్నా.
తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడున ఉచిత మెగా వైద్య శిబిరం జరగనుంది. బొంగరాల బీడులోని వెంగయ్య నగర్ ప్రధాన రహదారిలో ఉన్న పొగాకు కంపెనీ వద్ద ఈ శిబిరం జరగనుంది. ఈ మేరకు Tdp నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ శనివారం తన కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి శిబిరానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు.
ప్రతి వారం Guntur Telugu Desam party urban party నుంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎక్కడుంటే అక్కడ మెడికల్ క్యాంపులు మేము Guntur జిల్లా టౌన్లో స్టార్ట్ చేయటం జరిగింది. అయితే Guntur ఈస్ట్ కానీ వెస్ట్ కానీ పేదలు ఎక్కడైతే అక్కడ ఉన్నారో ఏ వార్డులో మేము సెలెక్ట్ చేసుకుని ఆ వార్డులో మరి ప్రతి ఆదివారం, అంటే పోయిన ఆదివారం యాదవ్ హై స్కూల్లో, అంతకుముందు ఆదివారం ఒక సంగడగుంటలో కూడా పెట్టడం జరిగింది. ఇది మూడో ఆదివారం ఇప్పుడు బొంగరాలబీడు వెంగయ్య నగరు పొగా కంపెనీ వద్ద మరి మెడికల్ క్యాంపు రేపు ఆదివారం చేయడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రైమ్ హాస్పిటల్ వారి సహకారంతో వారి యొక్క వైద్యుల బృందంతో రేపు బొంగరాలబీడు వద్ద మరి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి దాంతోపాటుగా అక్కడ స్పెషాలిటీ డాక్టర్లు ఒక ఆరేడుగురు వచ్చి ఆ స్పెషాలిటీ డాక్టర్లతో పాటుగా ఏదైతే డాక్టర్లు డయాగ్నోస్ చేసి తద్వారా ఆ ఏదైతే జబ్బు ఉందో దానికి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వటం, ఆ మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వడంతో పాటు టెస్టులు కూడా ఫ్రీగా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. మా మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించగలరు. నగర నగరంలో ఉన్నటువంటి పేదలందరి కోసం మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల్ని బడుగు బలహీన వర్గాలకి మాటలు చెప్పింది, కానీ ఆరోగ్యం అనేది వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఆరోగ్యాన్ని నేను ఇస్తానని చెప్పేసి ఆరోగ్య ఆరోగ్యశ్రీ పథకం అనేది పది లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారు చెబుతున్నారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇప్పుడు వరకు హాస్పిటల్లో ఉన్న బిల్లులే కట్టట్లేదని చెప్పేసి ఆరోగ్యశ్రీ పథకంలో ఉన్నా కానీ హాస్పిటల్ పేదల్ని తీసుకోవట్లేదంటే మాకు ఇప్పుడు చేసిన దానికి డబ్బులు రావట్లేదు అనేది ఒక కారణం చెప్తూ ఉన్నారు. దాని ద్వారా మరి అటు ప్రభుత్వం ఇటు హాస్పిటల్ వారి మధ్యలో పేదలు నలిగిపోతూ ఉన్నారు. పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మేము తప్పనిసరిగా మా వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు పేదలు ఎక్కడుంటే అక్కడ మీ సహాయ సహకారాలు ఇమ్మీడియట్గా అందించాలని చెప్పేసి మొన్న తుఫాను బాధితుల ద్వారా కూడా చాలా ఏరియాల్లో మురుగునీరు ఎక్కువగా వచ్చి ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ అంతా మరి దారుణంగా ఉంది. Guntur లో డ్రైనేజీ వ్యవస్థ ఉందా అన్నట్టుగా మరి ఈ ప్రజా పరిపాలన అంతా ఉంది. ఇటువంటి వ్యవస్థ వల్ల ఈ మురికివాడల్లో మురికి నీరు అంతా బయటకు వచ్చేసి మరి సీజన్ వారి వచ్చే జబ్బులు కూడా మరి ఫీవర్స్ కానీ ఏదైనా కానీ విరాజిల్లుతూ ఉంటే ఇమీడియట్గా తక్షణమే మేము ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించేసి వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి, అట్లానే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేదల బడుగు బలహీన వర్గాలు ఉంటుంది, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా కానీ మేము ఉన్నామని చెప్పేటానికే మేము ప్రతి విషయంలో కూడా ఒక మెడికల్ క్యాంపులోనే కాదు అన్ని విషయాలు కూడా వాళ్ళకు తోడుగా ఉంటామని చెప్పి తెలియజేయడానికి, అట్లానే ఇటువంటి మెడికల్ క్యాంపుల్ని మరి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
Guntur బ్రాడీపేటలోని గ్రాండ్ నాగార్జున హోటల్ కుంట బిర్యానీ థాయ్ ఫుడ్ ఫెస్టివల్ ని శనివారం నుండి ప్రారంభించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదహారవ తేదీ వరకు జరగనున్న ఈ ఫెస్టివల్ ని జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం అతిథులతో పాటు హోటల్ మేనేజింగ్ డైరెక్టర్ అరవింద్ మాట్లాడారు. హోటల్ చైర్మన్ సాంబిరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులు సామిరెడ్డి గారు, అరవింద్ గారు స్పెషల్గా క్రిస్మస్ కానివ్వండి, జనవరి కొత్త సంవత్సరానికి కానివ్వండి, సంక్రాంతికి కానివ్వండి, ఈ ఫెస్టివల్స్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ అందుబాటులో ఉండే విధంగా పాట్ బిర్యానీ అంటే ట్రెడిషనల్గా బొగ్గులతో కాల్చి తయారు చేసినటువంటి బిర్యానీని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే థాయ్ ఫుడ్ కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. అంటే థాయ్ ఫుడ్లో మంచి క్వాలిటీతో సంబంధించినటువంటి దినుసులు వేసి క్వాలిటీ ఆయిల్ తీసుకొని అందరికి కూడా ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం అందించడానికి ఈ రోజున ఈ యొక్క రెస్టారెంట్ ప్రారంభించడం, స్పెషల్గా ఫెస్టివల్ ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ని పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. అంటే అందరికి కూడా ఈ రోజున ఎక్కడైనా హోటల్కి వెళ్ళాలంటే వేలతో కూడుకునేటువంటి సందర్భం మన Guntur లో చూస్తూ ఉన్నాం. అట్లా కాకుండా కుటుంబం మొత్తానికి కూడా కాంబో ప్యాకెట్లు పెట్టి కాంబో ప్యాకేజీలు పెట్టి అందరికి కూడా కుటుంబం మొత్తం చాలా తక్కువ ధరతో అందరికి కూడా కుటుంబం మొత్తానికి ఉపయోగపడే విధంగా కూడా ఈ ఫెస్టివల్ పెట్టడం చాలా ఆనందదాయకం. కాబట్టి నగరంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా టేస్ట్గా ఉండేటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలని, మంచిగా క్వాలిటీగా ఉండే ఆహార పదార్థాలని తీసుకొని అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అట్లానే ఈ ఫుడ్ ఫెస్టివల్ని ఫెస్టివల్ ఒక పండగలకే కాకుండా కంటిన్యూగా కూడా ఏర్పాటు చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండే ధరలో అందించాలని చెప్పి కూడా యాజమాన్యం వారిని కోరుతాం.
Guntur నగర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పదహారవ తారీఖు అనగా హోటల్ గ్రాండ్ నాగార్జున నందు నూతన ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభోత్సవం జరిగింది. దాని ముఖ్య సారాంశం pot biryani Thai food festival అండి. థాయ్ ఫుడ్ ఫెస్టివల్ అంటే అనగా ఒక పది రకాల వెరైటీస్ స్టార్టర్స్, స్నాక్స్. మన కార్తీక మాసం అయిపోయిన సందర్భంగా నాన్ వెజ్ వంటకాల మీద అమితమైన ప్రేమ మొదలైంది Guntur నగర ప్రజలకి. దానికోసం మేము హైదరాబాద్ నుంచి మాస్టర్లచే డిఫరెంట్ డిఫరెంట్ స్టార్టర్స్ చికెన్లో, మటన్లో, ఫిష్లో, ప్రాన్స్లో, కొరమీన్లో ఒక పది రకాల స్నాక్స్ వితౌట్ కలర్స్తో, వితౌట్ కోటింగ్తో లైవ్ ఫుడ్ లాగా ఇస్తున్నాము. అంతేకాకుండా పాట్ బిర్యానీ ముఖ్య ఉద్దేశం లైవ్లో ఆయిల్స్ లేకుండా, గ్యాస్ మీద కాకుండా కుండలో కుండలో ఉండి దాని దాని మీద వచ్చే న్యాచురల్ క్వాలిటీతో కస్టమర్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది పదిహేను జనవరి పదహారో తారీఖు దాకా ఉంటుంది. మన Guntur నగర ప్రజలందరూ దీన్ని మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వాళ్ళ యొక్క సజెషన్స్, కామెంట్స్ ఇవ్వాలని కోరుతున్నాము. ఇంకా బెటర్గా సపోర్ట్ చేయండి. పదిహేను రకాల బిర్యానీస్, పది రకాల స్నాక్స్ అందుబాటులో పెట్టాము. ఇంకా ఇంకా కొన్ని ఐటమ్స్ యాడ్ అవుతూ ఉంటాయి న్యూ ఇయర్కి. ఇది కాకుండా కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఫెస్టివల్ డేస్లో ఒక family combo, mini combo, dragon combo, large combo, three combos ఉన్నాయి. ఒక ఫ్యామిలీ ఒక ఆరుగురు ఏడుగురు ఒక ఏడు వందల రూపాయల బడ్జెట్లో స్టార్ హోటల్లో వచ్చి లంచ్ చేయొచ్చు. ఒక సూప్ నుంచి స్నాక్ వరకు ఏడెనిమిది రకాల ఐటమ్స్ ఇక్కడ ఏడు వందలలోనే ఇస్తున్నాము. సో ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ యొక్క సజెషన్స్ మాకు ఇచ్చి మా వ్యాపార ఉన్నతికి సపోర్ట్ చేయాల్సిందిగా నగర ప్రజలను కోరుతున్నాము.
గ్రూప్ వన్, గ్రూప్ టూ అభ్యర్థుల వయో పరిమితిని నలభై రెండు నుండి నలభై నాలుగు సంవత్సరాలకి పెంచాలని ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే శనివారం కొత్తపేటలోని భగత్ సింగ్ బొమ్మ సెంటర్లో విద్యార్థి యువజన సంఘాల నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న రెండు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. రాజధాని ఉద్యమానికి నాలుగేళ్లు పూర్తయిన సందర్భంగా జేఏసీ నాయకులు శనివారం Guntur లో మీడియాతో మాట్లాడారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యమాన్ని అణిచివేయలేరని, తమ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని వారు స్పష్టం చేశారు.
భారతదేశ చరిత్రలో రెండే రెండు అనూహ్యమైన పరిణామాలు స్వాతంత్రం వచ్చినాక చోటు చేసుకున్నాయి. ఎన్నో డిగ్రీలుండి ఎంతో విఘ్నత కలిగి ప్రపంచమే మెచ్చుకున్న భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా ఊహించలేనటువంటి రెండు సంఘటనలు జరిగింది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో. మొదటిది ఇందిరాగాంధీ గారు పెట్టిన ఆత్యయిక పరిస్థితి, తద్వారా ప్రజాస్వామ్య హక్కుల హరణ. ఆ కార్యక్రమం అనేది ఎవరు రాజ్యాంగంలో కూడా ఊహించలేని సంఘటన. అయితే ప్రజా ఉద్యమం డాక్టర్ లోక్నాయక్ జయప్రకాష్ గారి స్ఫూర్తితో జరిగిన సంపూర్ణ విప్లవం అనే ఆ ఉద్యమం వల్ల ప్రజలు అటువంటి నియంత లాంటి ఇందిరాగాంధీ గారిని ఏ విధంగా ఓడించారో, ఏ విధంగా తిరిగి ప్రజాస్వామ్య హక్కులు పునరుద్ధరించారో చరిత్రలో మీ అందరికీ తెలిసిన సంఘటన. రెండవది, మనలో ఎవరైనా తప్పు చేస్తే ప్రభుత్వం మన మీద కేసు పెడుతుంది, పోలీస్ స్టేషన్కి వెళ్తారు, కోర్టులకు వెళ్తారు. ప్రభుత్వమే మోసం చేస్తే ఏం చేయాలనేది ఇంతవరకు జరగని సంఘటన. అది ప్రత్యా ప్రస్తుతం ఉన్న పాలకులు ఒక శాంపుల్గా మొదలెట్టి నాలుగు సంవత్సరాలు ప్రజలకు వివిధ రంగాల్లో చూపించారు. అన్నిటికన్నా ఎక్కువగా అమరావతి రైతుల విషయంలో ఒక కక్షపూరిత వ్యవహారంగా కార్యక్రమంగా చేపట్టి చేశారు. ఎందుకంటే ప్రభు ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల మధ్య ఒప్పందం ఉల్లంఘన చేస్తే న్యాయస్థానానికి వెళ్తాం. ఒక ప్రభుత్వమే ఒప్పంద ఉల్లంఘన ఉద్దేశపూర్వకంగా చేసినప్పుడు పైన దేవుడు, ఎదురుగా కోర్టులు తప్పితే వేరే పరిష్కార మార్గం లేదు. అయితే ఒక పెద్ద కార్పొరేట్ సంస్థ లేకపోతే ఒక పెద్ద రాజకీయ పార్టీ అది పోరాటం చేయటం, దానికి వాళ్ళకి శక్తులు, సామర్థ్యం, వనరులు ఉండటం సహజం. ఇక్కడ పేద, బడుగు, బలహీన, మైనారిటీ అనేక మంది చిన్న రైతులతో కూడిన రైతు సమూహం ఒక తాటి మీద రావటం, ప్రతి ఒక్కరూ తన వంతు ఎకరానికి దామాషాగా ఇంతని చందాలు వేసుకొని నాలుగు సంవత్సరాలు అమరావతి కోర్టు దగ్గర నుంచి ఢిల్లీ హై సుప్రీంకోర్టు వరకు నిరంతర పోరాటం జరిపాము అంటే అది రైతులు, మహిళలు, బలహీన వర్గాల మిత్రులు అందరూ ఒకే మాట ఒకే బాట మీద పయనించడంతో అది సాధించగలిగామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.